Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా రెసిపీ నచ్చిన వాళ్ళు ఓ లైక్ చేసి షేర్ చేయండి. ఇవాళ వీడియోలోకి వెళ్ళే ముందు మరొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్లో వీడియోస్ అనేది డైలీ అప్లోడ్ చేస్తున్నానండి. ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇవాళ రెసిపీ వంకాయ పెరుగు పచ్చడి. ఈ తీరులో చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ముందుగా బౌల్ తీసుకొని బౌల్లోకి ఫ్రెష్గా ఉన్న పెరుగు తీసుకోవాలండి, గడ్డ పెరుగు. ఇలా పెరుగు తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెరుగుని చిలుక్కోవాలండి. ఇలా చిలకటం వల్ల పెరుగు అనేది మంచి రుచి వస్తుందండి. పైన వెన్న తేలుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి. ఇప్పుడు చిలికిన పెరుగుని పక్కన పెట్టుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ మంచెనగపప్పు యాడ్ చేసుకోవాలండి. మంచెనగపప్పు మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడు అల్లం తురుము యాడ్ చేసుకోవాలండి. అల్లం తురుము ప్లేస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అస్సలు వాడకండి, అల్లం తురుము మాత్రమే వేసుకోవాలండి. చక్కగా అల్లం కూడా కాస్త పచ్చివాసన పోయిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు మీడియం సైజులో కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఐదారు ఎండుమిర్చి ఇలా తుంచి యాడ్ చేసుకోవాలండి. మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని మనకి స్పైసీ ఎంత తినగలమో చూసి యాడ్ చేసుకోండి. చక్కగా ఇలా ఉల్లిపాయ అనేది మగ్గించుకోవాలండి. ఇలా మగ్గుతున్నప్పుడే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మన రుచికి సరిపడా సాల్ట్, ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. మనం పెరుగు చిలుక్కునేటప్పుడు కాస్త సాల్ట్ అనేది యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు చూసి కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. మనం మిర్చి పౌడర్ అనేది యాడ్ చేయట్లేదు కాబట్టి ఎండుమిర్చి అదేవిధంగా పచ్చిమిర్చిని కాస్త సన్నటి ముక్కల్లా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటే మనకి స్పైసీ అనేది కరెక్ట్గా సరిపోతుందండి ఈ వంకాయ పెరుగు పచ్చడికి. మనం ఉల్లిపాయని మగ్గించేటప్పుడు ఎక్కువగా మగ్గించేయకండి, హాఫ్ భాగం వరకు ఉల్లిపాయ మగ్గితే కరెక్ట్గా సరిపోతుందండి. వంకాయలు కట్ చేసుకొని ఇలా యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు చక్కగా మనకి సన్నగా కట్ చేసుకున్నామంటే తొందరగా వంకాయ అనేది మగ్గిపోతుందండి. మరీ ఎక్కువ లావుగా కట్ చేసుకున్నారంటే వంకాయ మగ్గటానికి చాలా టైం పడుతుంది కాబట్టి సన్నగా కట్ చేసుకోండి. మీరు ఎంత పొడవైనా పెట్టుకోండి, షేప్ ఏదైనా కానీ వంకాయ సన్నగా కట్ చేసుకునే విధంగా చూడండి. చక్కగా మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మగ్గించుకున్నామంటే తొందరగా వంకాయ అనేది మగ్గిపోతుందండి. ఈ వంకాయ పెరుగు పచ్చడి చాలామంది రకరకాలుగా చేస్తారండి, కానీ నేను చేసిన ఈ తీరులో చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి.
వంకాయ ఇలా మగ్గుతున్నప్పుడు కాస్త గరిటెతో స్మాష్ చేస్తూ ఇలా మగ్గించుకున్నామంటే మనకి పచ్చడి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. ఒక్క టమోటా వేసుకుంటే సరిపోతుందండి. సన్నగా కట్ చేసి ఓ టమోటా యాడ్ చేసుకోండి. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోండి. చక్కగా ఒక ఐదు నిమిషాల పాటు పడుతుందండి. వంకాయ అనేది ఖచ్చితంగా మగ్గించుకోవాలండి. మనకి వంకాయ ఎంత మంచిగా మగ్గితే మనకి వంకాయ పచ్చడి రుచి కూడా అంత చక్కగా చాలా టేస్టీగా ఉంటుందండి. చివరగా కాస్త హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలండి. చూడండి, మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఈ పెరుగు పచ్చడి అనేది ఎందులోకైనా తీసుకోవచ్చండి. పొంగలి, ఇడ్లీ, దోశలో కూడా చాలా సూపర్గా ఉంటుంది. కరెక్ట్గా ఇలా మగ్గిపోయిన వంకాయ మిశ్రమాన్ని మనం ముందుగా చిలికి పెట్టుకున్న పెరుగులో యాడ్ చేసేసుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోతుందండి రెసిపీ అయితే. మనం రెసిపీ చేసే విధానం అంతా వేపుకోవటంలోనే ఉంటుందండి. టేస్టీ టేస్టీ వంకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లో అయినా తీసుకోవచ్చు, రాగి సంగటిలోకైనా, చపాతీ రోటీలో కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి ఎందుకు ఆలస్యం, ఈ వంకాయ పెరుగు పచ్చడి మీరు కూడా చేసుకుని ఎంజాయ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని చూసేవాళ్ళు సింపుల్గా చేసుకునే వీడియోసే మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ నచ్చిన వాళ్ళు ఓ లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching friends.